జనరల్గా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో, నెట్ఫ్లిక్స్లో మూవీస్ని బ్రౌజ్ చేసేటప్పుడు మనందరం కూడా మోస్ట్లీ పాపులారిటీ ఉన్న సినిమాల్ని లేదా ఎక్కువ రేటింగ్ ఉన్న మూవీస్ని సెలెక్ట్ చేసుకుంటాం. కానీ వీటిలో కొన్ని మూవీస్ మాత్రం ఐఎండిబి రేటింగ్ తక్కువ ఉన్నా సరే కంటెంట్ పరంగా థ్రిల్లింగ్గా, ఎక్సైటింగ్గా అనిపిస్తాయి. అలాంటి నెట్ఫ్లిక్స్లో మీరు మిస్ అవ్వకుండా చూడాల్సిన బెస్ట్ థ్రిల్లర్ మూవీస్ని ఈ వీడియోలో మీకు రికమెండ్ చేస్తాను. Movie lovers, let's see twelve underrated Netflix thrillers you should not miss. ముందుగా number one, Night in Paradise. యాక్షన్ని, వైలెన్స్ని ఇష్టపడే వాళ్ళకైతే ఈ సినిమా నిజంగా పండగనే చెప్పాలి. కాకపోతే వైలెన్స్ ఒకటే కాదు, ఈ సినిమా ఎమోషనల్గా కూడా మీకు హార్ట్ టచింగ్ ఎక్స్పీరియన్స్ని అందిస్తుంది. కొరియన్ అండర్ వరల్డ్ బ్యాక్డ్రాప్లో రివెంజ్ అనే థీమ్లో ఉండే ఈ స్టోరీ రొటీన్ గ్యాంగ్స్టర్ సినిమాల్లాగా ఫాస్ట్గా వెళ్ళిపోకుండా టైం తీసుకుని స్లోగా ఎమోషన్స్ని, క్యారెక్టరైజేషన్ని డెవలప్ చేస్తుంది. దీనివల్ల సినిమా అయిపోయిన తర్వాత కూడా స్టోరీ అండ్ క్యారెక్టర్స్ మనకి గుర్తుండిపోతాయి. ఇక సింపుల్గా మాట్లాడుకుంటే స్టోరీ ఏంటంటే, కొరియాలోని కొంతమంది గ్యాంగ్స్టర్ల మధ్య పవర్ కోసం, రివెంజ్ కోసం జరిగే పోరాటమే ఈ నైట్ ఇన్ ప్యారడైజ్ సినిమా. ఇందులో యాక్షన్ ఎపిసోడ్స్ కూడా ఎనర్జెటిక్గా చాలా బ్రూటల్గా ఉంటాయి. కొరియన్ సినిమాల్లో ఉండే రా అండ్ గోరీ వైలెన్స్ పిచ్చ ఎంగేజింగ్గా అనిపిస్తుంది. సో యాక్షన్ లవర్స్ ఈ మూవీని మాత్రం మిస్ అవ్వకండి. తర్వాత నెంబర్ టూ, క్యాలిబర్. కొన్నిసార్లు చాలా చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా లైఫ్ మొత్తాన్ని మలుపు తిప్పుతాయి అనడానికి ఈ క్యాలిబర్ సినిమాలోని కథని ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి సరదాగా అడవిలో వేటకెళ్ళినప్పుడు అనుకోకుండా అక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్ వీళ్ళిద్దరి జీవితాల్ని ఎలా మార్చేసింది అనేది ఈ సినిమాలోని కథ. ఈ క్యాలిబర్ మూవీ కథ జరిగే వాతావరణాన్ని చాలా రియలిస్టిక్గా చూపిస్తుంది. అలాగే క్యారెక్టర్లు కూడా చాలా బిలీవబుల్గా ఉంటాయి. ఒక క్రైమ్ జరిగిన తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో, సైకలాజికల్ లెవెల్లో వైలెన్స్ అనేది ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో ఈ సినిమాలో మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఇందులో యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ ఫిలిం మేకింగ్ కానీ చాలా అరెస్టింగ్గా ఉంటాయి. ఒకసారి స్టోరీలో ఇన్వాల్వ్ అయితే మాత్రం చివరి వరకు ఏం జరుగుతుందో అనే క్యూరియాసిటీని కలిగిస్తుంది ఈ సినిమా. సో తప్పకుండా ట్రై చేయండి. Next number three, The Ritual. ఈ సినిమా కూడా అడవిలో జరిగే ఒక మిస్టీరియస్ స్టోరీయే. హారర్ మూవీస్ని ఇష్టపడే వాళ్ళకి రిచువల్ అనేది బాగా కనెక్ట్ అవుతుంది. కథ ఏంటంటే నలుగురు ఫ్రెండ్స్ కలిసి అడవిలో ట్రెక్కింగ్కి వెళ్తారు. అక్కడ అనుకోకుండా దారి తప్పి ఆ అడవిలో స్టక్ అయిపోతారు. ఇంతలో కొన్ని మిస్టీరియస్ అండ్ డేంజరస్ ఈవెంట్స్ జరుగుతాయి. వాటి నుండి బయటపడ్డారా లేదా అనేదే main story. The Ritual cinema చివరిలో కొంచెం స్లో అవుతుంది, కానీ కొన్ని సీన్లు మాత్రం జెన్యూన్గా మనల్ని భయపెడతాయి. సినిమాని చూస్తున్నంతసేపు ఆ అడవిలోనే ఉన్నట్టు ఆడియన్స్ మైండ్లో కూడా ఒక ఈరీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసే సినిమా ఇది. హారర్ మూవీ లవర్స్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. తర్వాత number four, I don't feel at home in this world anymore. ఈ పేరు పొడుగ్గా ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ నెట్ఫ్లిక్స్లో మాత్రం ఈ క్రైమ్ కామెడీ ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదు. కానీ ఖచ్చితంగా చూడాల్సినటువంటి ఒక వియర్డ్ అండ్ బ్రిలియంట్ మూవీ I don't feel at home in this world anymore. కథేంటంటే హాస్పిటల్లో పనిచేసే ఒక నర్స్ ఇంట్లో దొంగతనం జరుగుతుంది. తన పక్కింటి అబ్బాయితో కలిసి ఆమె ఆ దొంగల్ని పట్టుకోవడానికి చేసే విచిత్రమైన అడ్వెంచరే ఈ సినిమాలోని మెయిన్ స్టోరీ. వైలెన్స్ని బ్లాక్ కామెడీని మిక్స్ చేసి ఒక క్రేజీ ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా ఇది. Just one and half hour duration ఉంటుంది. నవ్విస్తూనే అక్కడక్కడ షాకింగ్గా వైలెంట్గా ఉండే మూవీ ఇది. సో కొత్తగా వైలెంట్గా ఉండే ఒక మంచి థ్రిల్లర్ మూవీని ట్రై చేద్దాం అనుకుంటే ఈ సినిమాని నెట్ఫ్లిక్స్లో తప్పకుండా చూడండి. తర్వాత నెంబర్ ఫైవ్ కార్గో. ఇదొక సింపుల్ జాంబీ సర్వైవల్ డ్రామా. కథ అయితే మనందరికీ తెలిసిందే, చాలాసార్లు జాంబీ సినిమాల్లో చూసిందే. అదేంటంటే వైరస్ అవుట్బ్రేక్ అవడంతో మనుషులు జాంబీల్లా మారిపోతూ ఉంటారు. వీళ్ళ మధ్య ఒక ఫాదర్ తన వైఫ్ని డాటర్ని తీసుకుని ట్రావెల్ చేస్తూ ఎలా సర్వైవ్ అయ్యాడు అనేది మెయిన్ స్టోరీ. ఈ కార్గో మూవీ ఆస్ట్రేలియా బ్యాక్డ్రాప్లో జరుగుతుంది. సో అక్కడి అట్మాస్ఫియర్ కానీ కల్చర్ కానీ చూడ్డానికి కొత్తగా అనిపిస్తాయి. కానీ ఓవరాల్గా ఈ కార్గో మూవీ జాంబీ టైప్ సినిమాల్లో ఉండే ట్రోప్స్ని సాటిస్ఫై చేస్తూనే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని అందిస్తుంది. మరీ పాత్ బ్రేకింగ్ సినిమా అని చెప్పను కానీ ఫ్రీగా ఉన్నప్పుడు నెట్ఫ్లిక్స్లో ఏదైనా తక్కువ డ్యూరేషన్ ఉండే థ్రిల్లర్ మూవీ చూద్దాం అనుకున్నప్పుడు ఈ కార్గోని ట్రై చేయండి. తర్వాత నెంబర్ సిక్స్ తెల్మా. మీకు గనక జాన్రా బెండింగ్ సినిమాలు నచ్చితే ఈ తెల్మా అనే నార్వేజియన్ మూవీ తప్పకుండా కనెక్ట్ అవుతుంది. కాకపోతే కొంచెం ఓపిక్గా ఓపెన్ మైండ్తో ఈ సినిమాని చూడాలి. జనరల్గా సినిమాల్లో సూపర్ పవర్స్ ఉన్నటువంటి ప్రొటాగనిస్ట్ తన లైఫ్లో అనుకున్నది సాధించుకోవడం మనం చాలా సూపర్ హీరో సినిమాల్లో చూసే ఉంటాం. కానీ ఈ టెంప్లెట్ని ఒక డిఫరెంట్ స్టైల్లో సైకలాజికల్ థ్రిల్లర్ ఫార్మేట్లో ప్రజెంట్ చేసి సూపర్ హీరో ట్రోప్ని మళ్ళీ రీడిఫైన్ చేసే సినిమా ఈ తెల్మా. ఇందులో పాయింట్ ఏంటంటే ఒక అమ్మాయికి తన పరిస్థితుల్ని అలాగే తనకు కావలసిన వాళ్ళని కంట్రోల్ చేయగలిగేటువంటి శక్తి ఉంటుంది. కానీ ఈ పర్టికులర్ పవర్ వల్ల ఆ అమ్మాయి తన లైఫ్లో ఎలాంటి ట్రామాని ఫేస్ చేసింది అనేది తెల్మా సినిమాలోని main story. Cinematography, sound design, acting performance, writing and direction, ప్రతి సినిమాటిక్ ఎలిమెంట్ చాలా ఇమ్మర్సివ్గా ఉండే మూవీ ఇది. ఎక్స్పెరిమెంటల్గా ఉండే ఫారెన్ ఫిల్మ్స్ని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. Next number seven the platform. కొన్ని సినిమాలు చూడ్డానికి ఇంట్రెస్టింగ్గా ఉంటూనే ఇంటర్నల్గా ఒక మంచి మీనింగ్ని కూడా మనం రియలైజ్ అయ్యేలా చేస్తాయి. అలాంటి సినిమా స్పానిష్లో వచ్చిన the platform. ఇందులో పాయింట్ ఏంటంటే నిలువుగా ఉండే ఒక పెద్ద జైల్లో కొంతమంది ఇన్మేట్స్ ఉంటారు. పైనుండి కిందకి ఒక ప్లాట్ఫామ్ మీద ఫుడ్ సప్లై చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ ప్లాట్ఫామ్ పైనుండి కిందకొచ్చేలోపు ఫుడ్ ఏం మిగలదు. సో కిందున్న వాళ్ళు ఫుడ్ కోసం, సర్వైవల్ కోసం ఫైట్ చేస్తూ ఉంటారు. బేసిక్గా ఇదే సినిమా. ఇందులో ప్రెమస్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో సినిమా కూడా అంతే ఇన్నోవేటివ్గా అనిపిస్తుంది.
అలాగే బ్లడ్ అండ్ వైలెన్స్ కూడా ఎక్కువే ఉంటాయి. సో దీనికి ముందే ప్రిపేర్ అయితే మాత్రం సోషల్ సెటైర్తో ఒక మంచి మిస్టరీ థ్రిల్లర్ చూసినట్టు ఉంటుంది, మిస్ అవ్వకండి. తర్వాత నెంబర్ ఎయిట్, బర్డ్ బాక్స్. ఈ సినిమాలో కథ ఏంటంటే కంటికి కనిపించని ఒక విచిత్రమైన శక్తి వల్ల ప్రపంచంలో చాలామంది సూసైడ్ చేసుకుని చనిపోతూ ఉంటారు. సో దీని నుండి తప్పించుకుని పారిపోవడానికి ఒక మదర్ తన పిల్లలతో కలిసి చేసే సర్వైవల్ జర్నీయే ఈ బర్డ్ బాక్స్ మూవీలోని మెయిన్ స్టోరీ. ఈ సినిమాలో సర్వైవ్ అవ్వడానికి మెయిన్ లాజిక్ ఏంటంటే ఆ మిస్టీరియస్ ఎంటిటీని కళ్ళతో చూడకూడదు, ఎప్పుడూ కళ్ళు మూసుకునే ఉండాలి. సో ఈ పాయింట్ సినిమాలో కావాల్సినంత టెన్షన్ని క్రియేట్ చేస్తుంది. శాండ్రా బుల్లక్ లీడ్ రోల్ చేసిన ఈ మిస్టరీ థ్రిల్లర్ కాన్సెప్ట్ పరంగా చూస్తే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. కాకపోతే లాజిక్ పరంగా మాత్రం కొన్ని ఇష్యూస్ కనిపిస్తాయి. కానీ వీటిని పక్కన పెడితే ఓవరాల్గా ఈ బర్డ్ బాక్స్ మూవీ మాత్రం ఎక్కడా బోర్ కొట్టించకుండా చివరి వరకు ఎంగేజింగ్గా ఉంటుంది. So mystery slash survival movies నచ్చే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. తర్వాత నెంబర్ నైన్, ఆక్సిజన్. ఈ సినిమా టైటిల్ని స్టోరీలో ఉన్న మెయిన్ కాన్ఫ్లిక్ట్కి సింబల్గా అనుకోవచ్చు. అదేంటంటే క్లోజ్డ్గా ఉన్న ఒక క్రయోజెనిక్ ఛాంబర్లో ఒక లేడీ డాక్టర్ ఇరుక్కుపోతుంది. సో ఇక్కడ స్లోగా తగ్గిపోతున్న ఆక్సిజన్ని తట్టుకుని తన లైఫ్ని గతాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడం, తక్కువ ఆక్సిజన్తో సర్వైవ్ అవ్వడం ఈ సినిమాలోని మెయిన్ స్టోరీ. నిజానికి ఒకే ఒక్క లొకేషన్లో ఆల్మోస్ట్ ఒకే ఒక్క క్యారెక్టర్తో గంటన్నర సేపు ఎంగేజింగ్గా ఇంట్రెస్టింగ్గా స్టోరీ చెప్పడం అనేది అంత ఈజీ కాదు. ఈ కష్టమైన టాస్క్ని సక్సెస్ఫుల్గా డీల్ చేసింది ఈ ఆక్సిజన్ అనే నెట్ఫ్లిక్స్ మూవీ. ముఖ్యంగా ఇందులో యాక్టింగ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే మెలనీ అనే ఫ్రెంచ్ యాక్ట్రెస్ ఈ సినిమా మొత్తాన్ని సింగిల్ హ్యాండ్తో ట్యాకిల్ చేసింది అనుకోవాలి. అలాగే టెక్నికల్గా కూడా సౌండ్ డిజైన్ అండ్ విఎఫ్ఎక్స్ చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తాయి. సైన్స్ ఫిక్షన్ థీమ్లో ఎక్స్పెరిమెంటల్గా ఉండే సర్వైవల్ థ్రిల్లర్ మూవీ ఇది, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత number ten, Gerald's Game. Stephen King అనే అమెరికన్ రైటర్ రాసిన నవల్ని బేస్ చేసుకుని ఈ సినిమాని తీశారు. ఇందులో ప్రెమిస్ ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్ సరదాగా ఆడుకున్నటువంటి ఒక సెక్స్ గేమ్ అనుకోకుండా వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుంది. మంచానికి వైఫ్ రెండు చేతులు కట్టేసి ఉంటాయి. సో ఊరికి దూరంగా ఎవరూ లేని చోట సర్వైవల్ కోసం ఆ వైఫ్ ఏం చేసింది అనేది మెయిన్ స్టోరీ. ఈ సినిమా మొదట్లో ఏదో రొమాన్స్తో స్టార్ట్ అయ్యి స్లోగా డార్క్ కామెడీ లాగా అల్టిమేట్గా మనల్ని సీట్ ఎడ్జ్లో కూర్చోబెట్టే హారర్ మూవీ లాగా చేంజ్ అవుతుంది. చివరి వరకు నెక్స్ట్ ఏం జరగబోతుందా అనే టెన్షన్ మెయింటైన్ అవుతూనే ఉంటుంది. ముఖ్యంగా హారర్ అండ్ మిస్టరీ ఫ్యాన్స్ అయితే ఈ మూవీని చూసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెంబర్ లెవెన్, ఎథీనా. ఏదైనా ఒక సింగిల్ వర్డ్తో ఈ సినిమాని డిఫైన్ చేయాలి అంటే కేయాస్ అనే పదం నాకు గుర్తొస్తుంది. స్టార్ట్ నుండి ఎండ్ వరకు ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉండే ఈ యాక్షన్ థ్రిల్లర్ ఆడియన్స్కి ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ని అందిస్తుంది. స్టోరీ అయితే చాలా సింపుల్. ఫ్రాన్స్లోని ఎథీనా అనే ప్లేస్లో రయట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ గొడవల్లో ఇద్దరు బ్రదర్స్ మధ్య జరిగేటువంటి హై వోల్టేజ్ యాక్షన్ అడ్వెంచరే అథీనా మూవీలోని మెయిన్ స్టోరీ. లాంగ్ టేక్స్తో, గ్రిట్టి అట్మాస్ఫియర్తో రియల్ ఇన్సిడెంట్ని చూస్తున్న ఫీలింగ్ కలిగిస్తుంది ఈ సినిమా. జస్ట్ ఏదో టైంపాస్ కోసం చూసేదైతే కాదు, ఒక ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్తో సినిమా అయిపోయిన తర్వాత కూడా ఆలోచించేలా ఉంటుంది.
ఫిల్మ్ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నెట్ఫ్లిక్స్లోనే సినిమాతో పాటు ఈ మూవీ మేకింగ్ వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. సినిమాలకు సంబంధించి చాలా నేర్చుకునే స్కోప్ ఇందులో ఉంది, సో మిస్ అవ్వకండి. ఇక ఫైనల్గా నెంబర్ ట్వెల్వ్ రివెంజ్. ఇది టైటిల్లో ఉన్నట్టే సినిమా కూడా ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ రివెంజ్ స్టోరీయే. కానీ ఆ రివెంజ్ని, రివెంజ్ తీర్చుకోవడం వెనుకున్న మోటివేషన్ని చూపించిన విధానం చాలా అరెస్టింగ్ అనిపిస్తుంది. లాస్ట్ వన్ అవర్ అయితే ఆల్మోస్ట్ ప్రతి సీను క్లైమాక్స్లోనే ఉంటుంది. బేసిక్గా ఇందులో కథ ఏంటంటే, ఒక పెద్ద ఎడారి లాంటి ప్రాంతంలో ఒక అమ్మాయిని అవమానించడానికి, చివరికి చంపడానికి ట్రై చేస్తే ఆ అమ్మాయి ఎలా ఫైట్ బ్యాక్ చేసింది అనేది ఇందులో మెయిన్ స్టోరీ. ఈ రివెంజ్ మూవీ ఫిల్మ్ మేకింగ్ పరంగా మాత్రం మిమ్మల్ని ఫుల్గా సాటిస్ఫై చేస్తుంది. సినిమాటోగ్రఫీ కానీ విజువల్ స్టైల్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అలాగే యాక్షన్ సీన్స్లో కూడా జెన్యూన్ సస్పెన్స్ ఉంటుంది. చివరికి ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ ఇస్తుంది. కాబట్టి వైలెంట్గా ఉండే యాక్షన్ మూవీస్ నచ్చే వాళ్ళైతే మిస్ అవ్వకండి. Movie lovers, I hope you like this video. ఈ లిస్ట్లో ఉన్న సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మూవీ రికమెండేషన్ వీడియోస్ కోసం please subscribe to Filmy Geeks. Thanks for watching.